హాయ్ అండి, welcome to Bhanucreations. ఈరోజు వచ్చేసి మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ కోసం కొన్ని టిప్స్ అండి. నేనైతే ఇలాగే వాడుకుంటాను ఇవి, అవి మీతో షేర్ చేసుకుంటాను. నేను నేను వచ్చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ బ్లౌజెస్కి అయ్యేలాగా ఒకేసారి క్యాన్వాస్ ఇలా కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. మనకి ఫ్రంట్కి బ్యాక్కి సరిపోయేలాగా అంత సైజులో ఇలా కట్ చేసి ఒకేసారి పెట్టుకుంటాను. మనం ఒక్కోసారి ఒక్కో మీటర్ తీసుకున్నామంటే ఊరికి వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే ఇలా కట్ చేసి సపరేట్గా పెట్టుకుంటాను. ఇంక ఈ రోల్ వచ్చేసి మనము ప్లాస్టిక్ కవర్లు అలాగే ఉంచితేనే బాగుంటుందండి. మనం మామూలుగా నార్మల్గా పెడితే మెత్తగా అయిపోతుంది అనమాట, స్టిఫ్గా ఉండదు. అందుకే నేను వచ్చేసి ఇలా క్యాన్వాస్ ఇలా యూస్ చేస్తాను. ఇవి వచ్చేసి రెడీమేడ్ బాబిన్స్ అండి. రెడీమేడ్ బాబిన్స్ ఇలా ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి మనకి మిషన్తో పాటు వచ్చిన స్టీల్ బాబిన్స్, స్టీల్ కాదు మెటల్ బాబిన్స్. ఇవి పోసుకోవడానికి మనకు కొద్దిగా టైం పడుతుంది, బద్ధకం అనేసి మనం అలాగే రెడీమేడ్ బాబిన్స్ వాడాలనుకుంటాము. మొదట్లో అయితే రెడీ రెడీమేడ్ బాబిన్స్ మంచి క్వాలిటీ వచ్చేవి. మొత్తం బాబిన్ ఎండ్ వరకు అయిపోయేదాకా థ్రెడ్ కట్ అయ్యేది కాదు. ఇప్పుడు వచ్చేసి చూడండి, చిన్నగా పోగు మాదిరి ఉంది, అది పదే పదే కట్ అవుతుంది అనమాట. ఒక్క బాబిన్ కంప్లీట్ అయ్యేపాటికి దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ టైమ్స్ కట్ అయిపోతూ ఉంటుంది కొద్దిసేపు ఒకసారి. ఎంత స్మూత్గా ఉంది చూడండి. నేనైతే ఫస్ట్లో ఇవి వాడాను, మొత్తం ఒకసారి ఒక హాఫ్ కేజీ మొత్తం వాడాను. ఇప్పుడైతే క్వాలిటీ అస్సలు బాగాలేదండి. నేనైతే ఇవి రెడీమేడ్ బాబిన్స్ వద్దనే చెప్తాను. కొద్దిగా లేట్గా అయినా మనకి మెటల్ బాబిన్స్లో పోసి అది వాడుకుంటే మొత్తం బాబిన్లో థ్రెడ్ అయిపోయేదాకా ఒక్కసారి కూడా బ్రేక్ అయ్యి అవ్వదు. నేను వచ్చేసి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్కి డిజైన్ పైన స్టోన్ వర్క్ ఇలా చేస్తానన్నమాట, కుందన్ వర్క్. నేనైతే ఇది గోబీ, మనం గోబీ తినేది ఉంటుంది కదా, అది స్టిక్ తీసుకుంటాను నేను. మనకి పెట్టే ఈజీగా ఉంటుంది అనమాట. చూసారుగా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టవచ్చు. కాస్త గోబీ స్టిక్కి ఎడ్జ్లో కొద్దిగా గమ్ అలా అనుకుంటే చాలండి, మనకు పెట్టే కూడా ఈజీగా ఉంటుంది. లేకపోతే మనం ఇన్ని స్టోన్స్ ఎలా పెట్టగలం చెప్పండి. ఈ డిజైన్ అయితే సూపర్గా ఉందండి, మగ్గం బూటీస్ డిజైన్ ఇది. యాక్చువల్గా దీంట్లో చెప్పాలంటే ఈ మగ్గం వర్క్ బూటీస్ కదా, దీంట్లో అంతా కుందన్స్ మనం పెట్టవచ్చు. కాకపోతే కస్టమర్ వాళ్ళ దీన్ని బట్టి అన్నమాట. ఇంక ఈ రౌండ్ బూటీస్ అయితే మగ్గం బూటీస్, ఇవి బ్లౌజెస్కి అన్ని ఏ బ్లౌజ్కైనా ఏ డిజైన్కైనా మనం ఫుల్గా వేసుకుంటే బాగా లుక్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా వేశాను నేనైతే. ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ది ఇలా చేసుకుంటానన్నమాట. మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి.